వృశ్చిక రాశి వారు కుక్కకి ఇదొకటి తినిపిస్తే చాలు కూర్చుని తిన్నా తరగని సంపాదన వస్తుంది. మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియో. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. దీని యొక్క తత్వం నీటి తత్వంగా చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశివారు బలమైన సంకల్ప శక్తిని కలిగి ఉంటారు. ఒకసారి ఏదైనా లక్ష్యం పెట్టుకుంటే సాధించేంత వరకు కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు పట్టుదల అయితే విడవకుండా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం, స్వీయ నమ్మకంతో ముందుకు పోతారు. ఇతరులపై ఎక్కువగా ఆధారపడరు. నిర్ణయాల పరంగా కానీ పనుల విషయంలో కానీ అంత త్వరగా ఎవరి సహాయం తీసుకోవడానికి అయితే ఇష్టపడరు. ఎవరి మాటలకి కూడా అంత త్వరగా ఇన్ఫ్లుయెన్స్ కూడా అవ్వరు. వ్యక్తిగత విషయాలు అస్సలు బయట పెట్టరు. చాలా రహస్యంగా ఉంటారు. తన యొక్క రహస్యాలు ఎట్టి పరిస్థితుల్లో ఎంత దగ్గర వాళ్ళైనా కూడా చెప్పుకోవడానికి అయితే ఇష్టపడరు. కానీ స్వభావ రీత్యా ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం మాత్రం వీరిలో అధికంగా ఉంటుంది. చాలా వరకు కూడా మౌనంగా ఉంటారు, ఎక్కువగా మాట్లాడరు. అలానే లోపల గొప్ప ఎమోషన్స్ ఉంటాయి కానీ బయటకైతే చూపించరు. తమ యొక్క భావోద్వేగాలు ఎప్పుడూ కూడా నియంత్రణలో ఉంచుకోవాలని రాశివారు కోరుకుంటారు. నమ్మిన వారికి నిజాయితీగా ఉంటారు. ఎవరైనా తను నమ్మి ఏదైనా ఒక విషయం చెప్తే దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటకు చెప్పరు. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే చివరి వరకు కూడా ఆ మాట కట్టుబడి ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అనేక సార్లు ఇతరుల విజయాన్ని అయితే వీరు కొన్నిసార్లు తీసుకోలేకపోతూ ఉంటారు. కొంచెం ఈర్ష్యాసూయలు అనేవి వీరిలో అధికంగానే ఉంటాయి. తమను బాధించిన వారిని అస్సలు మర్చిపోరు. అనుకూల సమయం కోసం ఎదురుచూసి ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠం కానీ ప్రతీకారం కానీ తీర్చుకోవాలనుకుంటారు. కాబట్టి ఈ రాశి వారితో శత్రుత్వం పెట్టుకోకపోవడమే మంచిది. వ్యక్తిత్వం బలంగా ఉండడంతో ఇతరులను త్వరగా ఆకర్షిస్తారని చెప్పుకోవచ్చు. వీరు జీవితంలో ఒకసారి పెద్ద మార్పులు తీసుకువచ్చే స్వభావం కలవారు. అలానే సమర్థవంతంగా నాయకత్వం కూడా వహిస్తారని చెప్పుకోవచ్చు. ఈ లక్షణాల వల్ల వృశ్చిక రాశివారు బలమైన వ్యక్తిత్వం కలవారుగాను స్వయంగా తనను తాను అభివృద్ధి చేసుకునే తత్వం కలవారుగా ఉంటారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఉద్యోగ పరంగా ప్రొఫెషనల్లో జీతం మంచి పురోగతి ఉంటుంది. ఎవరైతే కొత్త అవకాశాల కోసం ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా కొత్త అవకాశాలు అయితే దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు.
పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు కొనసాగించడానికి అయితే ప్రయత్నించండి. వారి సహకారం వల్ల విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. విద్య పరంగా ఈ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. విద్యార్థి దశ నుండి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి, ప్రయోగాలు చేయడానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వీరెప్పుడూ కూడా తన చిన్నప్పటి నుండి కూడా ఏదైనా క్రిటికల్గా ఉండేటువంటి అంటే లాజికల్ థింకింగ్ ఏవైతే ఉంటాయో వాటిపైన ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. అలానే లక్ష్యాలు ఎప్పుడూ కూడా తన శక్తి కంటే మించినవే పెట్టుకొని వాటి కొరకు నిరంతరం కూడా కష్టపడే తత్వం అయితే ఈ రాశి వారిలో ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం మానసిక ఒత్తిళ్ల వల్ల శారీరక ఆరోగ్యం ప్రభావితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆహారపు అలానే నిద్ర అలవాట్లో మీరు ఖచ్చితంగా మార్పులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. యోగా, ధ్యానం చేయడం మంచిది. అయితే మీకు మానసికంగా ఉన్నటువంటి ఒత్తిడి తగ్గినట్లయితే సగం ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో అది నరాల బలహీనత కానీ లేకపోతే ఎవరైతే హై బీపీ, లో బీపీ వ్యాధులతో బాధపడుతున్నారో వారిపై మరింత ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం మంచిది. ఇష్టమైన పనుల్లో సమయాన్ని కేటాయించడం, ఇష్టమైన వ్యక్తులతో సమయాన్ని గడుపుకోవడం, అలానే ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడుపుకోవడం అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారాల్లో ఈ సమయంలో కొత్త భాగస్వామ్యులు అయితే రావచ్చు. పాత పార్ట్నర్లతో ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోవడం కానీ లేదా పార్ట్నర్షిప్లు రద్దయిపోయి కొత్త పార్ట్నర్షిప్లు మిమ్మల్ని మరింత ఉత్సాహంగా ముందుకు నడిపిస్తాయి. మధ్య సంవత్సరం తర్వాత లాభాలు అనేవి బాగా కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీరు విస్తరణకు కానీ లేదా వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా కలిసొస్తాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల విషయంలో మిశ్రమంగా ఉండబోతుంది. కాబట్టి కొంచెం తక్కువ మొత్తం పెట్టుబడి పెట్టుకోవడమే మంచిది. ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆదాయ మార్గాలు అనేవి మెరుగుపడతాయి. పెట్టిన ఇన్వెస్ట్మెంట్లు అన్నీ కూడా ఆశించిన విధంగా మీకు లాభాన్ని తీసుకొస్తాయి. ఖర్చులు కూడా అనుకోకుండా కొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రణాళికలు వేసుకొని వాటి పరిధిలో ఖర్చులు చేయడం మంచిది. అలానే పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త అనేది మీకు అవసరంగా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి కుటుంబ పరిస్థితులు చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో చాలా వరకు కూడా అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఇతరుల కారణంగా ఏవైనా వివాదాలు, మనస్పర్ధలు వచ్చినట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కోర్టు వరకు వెళ్ళిపోదాం అనుకున్న వారు కూడా తమ నిర్ణయాలు విరమించుకొని ఆనందంగా ముందుకు సాగుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో సంతాన విషయంలో చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే సంతానం వివాహం చేయడానికి, వారిని విదేశాలకు పంపడానికి, వారిని సెటిల్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చురుగ్గా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయ విషయాల్లో మీదే పై చేయి కింద ఉంటుంది. రాజకీయస్తులు ఈ సమయంలో ఏర్పాటు చేసుకునే ఒప్పందాలన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళాకారులు కొంచెం మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఆర్థిక పరంగా మధ్యవర్తులుగా వ్యవహరించినటువంటి కొన్ని విషయాల్లో మోసం జరగటం, అవతలి వారు మిమ్మల్ని మోసం చేయడం వల్ల వాటి భారాలు మీ మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక పరంగా మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ప్రేమ విషయాల్లో చాలా బాగా కలిసి రాబోతుంది. మానసిక అనుబంధం పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న విభేదాలు వచ్చినప్పటికీ కూడా వాటిని పట్టించుకోకుండా ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. ప్రేమ వివాహాలు కూడా విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే గృహ నిర్మాణాలకి, కొనుగోలుకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు చురుగ్గా ముందుకు సాగుతాయి. స్థిరాస్తుల అమ్మకాలు, కొనుగోలు చేసేటప్పుడు ఇతరుల మీద ఆధారపడకుండా, అంటే ఇతరులు చూసుకోమని ఆ వ్యవహారం అప్పగించకుండా మీరే స్వయంగా ఉండటం మంచిది. కొంతమంది డబ్బులు నొక్కేయడం కానీ మోసాలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి మంగళవారం, గురువారం, శనివారం రోజులు బాగా కలిసి వస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలకు, ప్రణాళికల అమలుకు శనివారం మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు తొమ్మిది, ఒకటి, మూడు, ఐదు సంఖ్యలు బాగా కలిసి వస్తాయి. కోరల్ అంటే పగడం రత్నాన్ని ధరించుకోవడం వల్ల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశి వారికి ఎరుపు రంగు, గులాబీ రంగు, గాఢ నీల రంగు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే శనివారం శివాలయ దర్శనం చేసుకోవడం, శనిదేవిని అభిషేకించుకోవడం కూడా మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.